ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 62, 1వ భాగం. 1000 తలల నల్లవాడు అగుపించాడు. నా సహస్ర చక్ర అనుభవాలు. ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన సమయాలలో నాకు కలిగిన భావాలు, అనుభవాలు నిజాయితీగా నా డైరీలలో రాసుకోవడం జరిగింది. అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వాటిని యథాతథంగా ఇక్కడ ఇవ్వటమూ జరిగింది. తప్పుగా అనుకోవద్దు. వీటి వలన ఎవరికైనా ఇబ్బంది లేదా బాధ కలిగితే నన్ను క్షమించండి. అలాగే ఈ చక్ర అనుభవాలు, ఈ దైవిక వస్తువులు అనేవి మీకు మీ ఆరాధనను బట్టి వస్తాయి. మీ ఆరాధన అనగా నిరాకార ఆరాధన అయితే మీకు ఈ చక్ర అనుభవాలు మాత్రమే కలుగుతాయి. అదే మీది విగ్రహారాధన అయితే ఈ చక్ర అనుభవాలతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువులు వస్తాయి, లేదా ఈ వస్తువులున్న క్షేత్ర దర్శనాలైనా కలుగుతాయని గ్రహించండి. కానీ తప్పనిసరిగా ఈ చక్ర అనుభవంతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువు ఏదో ఒకటి తప్పనిసరిగా సాధకుడు పొందవలసి ఉంటుంది. ఈ చక్ర అనుభవాలు అలాగే ఈ చక్ర దైవిక వస్తువులు అనేవి మీ గత జన్మ సాధనను బట్టి ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదనలకి సంబంధించి ఆయా సాధనా స్థితిని బట్టి వస్తాయని గ్రహించండి. సహస్ర చక్ర అనుభవాలు నా డైరీలో. జనవరి 7. ఈరోజు నా ధ్యానం నందు సహస్రార చక్రం మీద చేయటం ఆరంభించాను. అనగా మా గురుదేవుడు చెప్పినట్లుగా ధ్యానం నందు బాహ్య విషయాలు, శరీర స్పృహ, బాహ్య స్మృతి, బయట శబ్దాలు వినటం పూర్తిగా తగ్గిస్తూ ఏదో తెలియని తన్మయత్వం స్థితిలోకి వెళ్తూ ఉంటే ఈ చక్ర ధ్యానం అవుతుందని చెప్పడం జరిగింది. అనగా నెమ్మదిగా ధ్యాన స్థితిని గంటల నుంచి రోజుల వరకు నాకు తెలియకుండానే వెళ్ళిపోవాలన్నమాట. జనవరి 10. ఈరోజు నా మాడు ప్రాంతం విపరీతంగా పోటుగా ఉంది. తలంతా బరువుగా ఉంది. ధ్యానమును శ్రద్ధగా చేయలేకపోయినాను. జనవరి 16. ఈరోజు నా తల భాగంలో ఏదో ఉండలాగా బంతి లాంటివి కాస్త మాడు మధ్య భాగం వైపు కొట్టుకుంటున్నట్లుగా ధ్యానం నందు అనిపించసాగింది. జనవరి 20. ఈరోజు నాకు చిన్నప్పటి బాధాకర సంఘటనలు గుర్తుకు వస్తున్నాయి. దానితో ధ్యానం చేయలేకపోతున్నాను. జనవరి 21. ఈరోజు నా జీవితంలో జరిగిన అవమానకర సంఘటనలు వరుసపెట్టి గుర్తుకు వస్తున్నాయి. కారణం తెలియదు. జనవరి 26. ఈరోజు ధ్యానం నందు చిన్నప్పటి బాగా గుర్తున్న సంఘటనలు గుర్తుకు రావటం మొదలైంది. దీంతో నాకు ధ్యానభంగమైంది. కొన్ని గంటలలో ధ్యానస్థితి నుంచి బయటకు వస్తున్నాను. ఫిబ్రవరి 5. ఈరోజు ధ్యానం నందు ఆనందకరమైన సంఘటనలు లీలగా గుర్తుకు రావడంతో నా మనసు కాస్త ఆనందంలో ఉండిపోయింది. నాకు ధ్యానభంగమైంది. ఫిబ్రవరి 8. ఈరోజు నన్ను శత్రువులుగా భావించేవారు ఎదురుపడినారు. బాధ అనిపించింది. ఫిబ్రవరి 10. ఈరోజు నేను శత్రువులుగా భావించే వ్యక్తులు ఎదురుపడినారు. ఏమీ అనిపించలేదు. ఫిబ్రవరి 15. ఈరోజు నా వలన సహాయం పొందినవారు అనుకోకుండా కనపడినారు. ఆనందం వేసింది. ఫిబ్రవరి 28. ఈరోజు నా వలన బాధపడిన స్త్రీమూర్తులు అగపించారు. ఆశ్చర్యం వేసింది.
మార్చి 5 నాకు కలిగే ధ్యాన అనుభవాలు అలాగే భావాల వ్యక్తుల గురించి నా గురుదేవుణ్ణి అడిగినప్పుడు సహస్రార చక్ర జాగృతి అయినప్పుడు ఈ జన్మలో చేసిన పాపపుణ్య కర్మల అనుభవాలు గుర్తుకు వస్తాయని చెప్పడం జరిగింది. అదే ఈ చక్ర శుద్ధి అవుతున్నప్పుడు సాధకుడి యొక్క మలం వాసన దుర్గంధం తగ్గిపోతుంది. అదే ఆధీనం అయితే ఈ మలం కాస్త కర్పూర వాసన వస్తుంది. అలాగే శరీరం స్వయంగా కిరణజన్య సంయోగక్రియ ద్వారా తనకి కావలసిన శక్తిని సూర్యరశ్మి ద్వారా తయారు చేసుకుంటుందని, స్నానాలు చేయకపోయినా శరీరం నుంచి ఎలాంటి దుర్గంధ వాసనలు రాకపోగా సుగంధ విభూతి వాసనలు వస్తాయని చెప్పడం జరిగింది. ఇవి అన్నీ కూడా నా జీవితంలో జరుగుతాయా అనే సందేహం నన్ను వెంటాడింది. మార్చి 18 నాలో ఉన్నటువంటి విపరీతమైన పోకడలు నా శరీరం గురి కావటం మొదలైంది. అకారణంగా నా మనసు వ్యాకులత చెందుతుంది. కారణమేమో తెలియదు. మార్చి 27 ఈరోజు నా పుట్టినరోజు, అయినా ఆనందం లేదు. ఈరోజు ఎక్కువగా అవసరమైన ఆలోచనల కంటే అనవసరమైన ఆలోచనలు ఎక్కువయ్యాయి. ధ్యానం చేయబుద్ధి కాలేదు. ఏప్రిల్ 10 ఈరోజు నాకు ఈ మధ్య ఏవీ కూడా సరిగ్గా స్పష్టంగా వినిపించడం లేదు అని గ్రహించాను. అలాగే వాసనలు కూడా తెలియటం లేదు. ఒకవేళ గ్రహణశక్తి వాసనాశక్తి దొబ్బినాయా? ఏప్రిల్ 25 ఈరోజు నాకు విపరీతంగా పాత జ్ఞాపకాలు గుర్తుకు రావడంతో మనసు కలత చెందింది. దానితో ధ్యానం చేయలేకపోయినాను. పైగా నిద్ర పట్టడం లేదు. నిద్రలేమి వ్యాధి వచ్చిందా ఏమో ఎవరికెరుక. మే 10 ఈరోజు నాకు కలిగే ఆలోచనల వలన ఈ మధ్య నేను విపరీతంగా అలసిపోతున్నాను. ధ్యానం మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాను. మే 15 ఈరోజు అలవి కాని లక్ష్యాలను సాధించాలని కంకణం కట్టుకున్నాను. ఇది ఏమీ సాధించలేం అని నా మనసు ఒక పక్క ఘోష చేస్తోంది. మే 18 ఈరోజు మా అన్నయ్య ఇంటికి వెళ్ళినాను. అయినా కూడా అక్కడా ఉండలేకపోతున్నాను. వెంటనే ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది. ఈ మధ్య నేను ఎవరింటికి వెళ్ళినా లేదా క్షేత్రానికి వెళ్ళినా లేదా ఫంక్షన్కి వెళ్ళినా ఇదే మనస్థితి కలుగుతుంది. మే 20 మా గురుదేవుడికి నాకు కలిగే మనసు స్థితులను గురించి అడిగినప్పుడు వెంటనే ఆయన, నాయనా ఇవి అన్నీ కూడా సహస్ర స్థితి అనగా షట్చక్రాలు ఏకకాలంలో బలహీనపడితే ఇలాంటి లక్షణాలు కలుగుతాయి. కాబట్టి నీవు శూన్యముద్ర అనే హస్తముద్ర 6 నెలల పాటు అభ్యాసం చేస్తే ఈ చక్రస్థితి బలపడుతుంది. తద్వారా మిగిలిన చక్రాలు ఆరోగ్యంగా బలంగా ఉంటాయని చెప్పడం జరిగింది. నా చేత ఈ ముద్ర అభ్యాసం చేయించడము జరిగింది. మే 30 ఈరోజు నాకెందుకో గత జ్ఞాపకాలు తగ్గుతూ అలాగే విపరీత ఆలోచనలు తగ్గటం, ఆనంద బాధలకు అతీత స్థితి కలగటం గమనించాను. అలాగే ఈరోజు అతి తీవ్రమైన ధ్యానం నందు నాలాంటి రూపధారి 3 అడుగుల పరిమాణంలో కారణ శరీరంతో అగుపించాడు. అనగా వామనమంతా నా రూపధారి కనిపించాడు. జూన్ 5 ఈరోజు నా ధ్యానం నందు లీలామాత్రంగా ఓంకారనాదం పాంచజన్య శంఖధ్వనిలాగా వినపడింది. అనగా సహజంగా శంఖం ఊదకపోయినా దానిలోనికి ప్రవేశించే గాలి హోరు వలన జాగ్రత్తగా వింటే అది మనకి ఓంకారనాదంలాగా వినపడుతుంది. ఇది దక్షిణావృత శంఖాలలో చాలా స్పష్టంగా వినపడుతుంది. ఈ శంఖాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే సముద్రాలయందు, సరస్సులయందు, కోనేరులయందు ఏర్పడతాయి.
జూన్ 20 ఈరోజు మా ముత్తాత గారి పాంచజన్య శంఖం పాతకాలపు వస్తువుల నుంచి బయటపడింది. జూన్ 28 ఈరోజు నరసింహస్వామి క్షేత్రంలో ఓంకార గణపతి శంఖం సముద్రపు ఒడ్డున దొరికింది. జూలై 10 ఈరోజు నాకు రామేశ్వర క్షేత్రం నుంచి దక్షిణావృత శంఖం వచ్చింది. ఈ మధ్య అన్ని రకాల శంఖాలు నా దగ్గరికి చేరుతున్నాయి. జూలై 15 ఈరోజు శ్రీకృష్ణుడు పూరించిన పాంచజన్య శంఖమునకు సంబంధించిన వీడియో చూడటం జరిగింది. ఈ శంఖం నాకు వచ్చిన శంఖాలలో ఒక శంఖమును అచ్చుగుద్దినట్లుగా ఉన్నట్లుగా అందరికీ అనిపించింది. జూలై 20 ఈరోజు నాకు ధ్యానం నందు అనాహతం సహజ సిద్ధంగా ఓంకారనాదం చాలా స్పష్టంగా ఎవరో నాలో ఉండి చేస్తున్నట్లుగా అనిపించింది. జూలై 22 ఈరోజు నాకు ధ్యానం నందు లేత వంకాయ రంగు వెనక ఉండి లెక్కలేని బీజాక్షరాలతో దళాలతో నా మెదడు భాగంలో సహస్రదళ పద్మం లీలామాత్రంగా అగుపించింది. జూలై 28 ఈరోజు నాకు ధ్యానం నందు లీలామాత్రంగా 1000 తలలు ఉన్న శ్రీ శ్రీకృష్ణుడి విరాట్ రూప స్వరూపం దర్శనం అయ్యి ఆపై శూన్యం నందు లీనం అవడం కనిపించింది. అంటే ఈయన కూడా శాశ్వతం కాదని అర్థమైంది. జూలై 30 ఈరోజు తల నరికే చిన్నమస్తాదేవి కనపడి నా తలను నరికినది. అప్పుడు నాకు చిలుక తల వచ్చినట్లుగా అగుపించింది. ఇది నిజమేనా? ఎవరికి తెలుసు? ఈ దృశ్యం కూడా శూన్యం నందు అదృశ్యమైంది. ఆగస్టు 1 ఈరోజు నాకు ధ్యానం నందు సజీవమూర్తిగా శ్రీ మేధా దక్షిణామూర్తి, అలాగే కైలాస పర్వతమునందు సజీవమూర్తిగా ధ్యానం చేస్తున్న సదాశివమూర్తి లీలగా అగుపించి శూన్యం నందు లీనమైనారు. ఆగస్టు 3 ఈరోజు నాకు ధ్యానం నందు వటపత్రసాయిగా బాలశ్రీకృష్ణుడు లీలగా కనిపించి ఒక రావి చెట్టు యొక్క చిట్ట చివరి ఆకు మీద పడుకొని ఆడుకుంటున్నట్లుగా లీలగా కనిపించడం జరిగింది. ఈ దృశ్యం కూడా శూన్యం నందు అదృశ్యమైంది. అంటే ఈయన కూడా శాశ్వతం కాదని నాకు అర్థమైంది. ఆగస్టు 5 నాలో అష్టసిద్ధులు కలుగుతున్నట్లుగా వాటి కోసం సాధన చేయాలని నా మనసు విపరీతంగా ఆరాటపడడం మొదలైంది. నేను అణచడం ప్రారంభమైంది. ఇక నా ధ్యానం అంతా ఈ చక్ర ధ్యానంతో అయిపోయిందని నా మలం కాస్త కర్పూర వాసన రావడంతో నాకు అర్థమైంది. అలాగే ధ్యానం నందు సుమారుగా ఏకతాటిగా 11 రోజుల పాటు ఉండిపోయాను. అనగా నిర్వికల్ప సమాధి స్థితి పొందడం జరిగింది. ఇంతటితో ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన అనుభవాలు సంపూర్తి అయినాయి. కానీ ఈ అనుభవ భావాలు కలిగినప్పుడు నాకు వివిధ రకాల ధ్యాన, ప్రత్యక్ష అనుభవాలు, అలాగే జ్ఞానస్ఫురణలు కలిగినాయి. వీటిని ఒక చోట చేర్చి మీకు అందిస్తున్నాను. జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. 1000 తలల నల్లవాడు అగుపించాడు. సహస్రార చక్రం. బ్రహ్మచక్రంలోని శూన్యస్థితిని నేను పొందిన శూన్య బ్రహ్మగా మిగిలిపోయిన విషయం మీకు తెలుసు కదా. ఈ చక్రంలో మధ్య బిందువు అయిన జ్యోతి బిందువులో ఈ మహాశూన్యం యొక్క మూలశూన్యమైన పరమశూన్యం ఉంటుందని, దీనికి అధిష్టాన దైవంగా ఏకపాద శివమూర్తి ఉంటాడని, దైవిక వస్తువులు పాదరసలింగం, ఏకముఖ రుద్రాక్ష ఉంటాయని కూడా తెలుసుకున్నారు కదా. ఈ రెండు వస్తువులు కూడా నా దరికి రావటంతో నేను ఈ జ్యోతి బిందువులోనికి అనగా పరమశూన్యంలోనికి ప్రవేశించే అర్హత సంపాదించినట్లుగా అయింది.
కానీ నేను ఈ బిందువులోనికి ప్రవేశించాలంటే నాకు సవికల్ప సమాధి స్థితిలో ఉన్నప్పుడు త్యాగం చేస్తే శాంతి లభిస్తుందని చెప్పడం జరిగింది. కానీ మా ఇద్దరికి, అదే నాకు అలాగే మా జిజ్ఞాసికి ఏం త్యాగం చేయాలో అర్థం కాలేదనే విషయం కూడా మీకు తెలుసు కదా. అంటే మేము ఈ బ్రహ్మచక్ర బిందువులోనికి ప్రవేశించాలంటే త్యాగం చేయాలి. నాకైతే ఏం త్యాగం చేయాలో అర్థమై చావలేదు. కనీసం మనవాడికైనా అంటే జిజ్ఞాసికి ఏమైనా అర్థమైందా అనే సందేహంతో వారితో ఆత్మ అనుసంధానం అవుతూ ఉండగానే వాడు కాస్త, స్వామి నేనే మీకు అనుసంధానం అవుదామని అనుకుంటూ ఉన్నాను, లిప్తకాలంలోనే నా సంకల్పమును అందుకొని మీరే స్వయంగా అనుసంధానము అయిపోయినారు కదా, బావుంది అంటూ ఉండగా వీరి రూపురేఖలు పూర్తిగా మారిపోయాయని దివ్యమైన బ్రహ్మాండమైన అమోఘమైన అద్వితీయ సమ్మోహన మహాశక్తితో అఖండ బ్రహ్మ తేజస్సుతో దివ్యముగ్ధ మనోహర బ్రహ్మ వర్చస్సుతో అగుపించాడు. సాక్షాత్తు అఘోర శివమూర్తిని చూస్తున్నట్లుగా ఉంది. నాకే వారి కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేయాలని, మహోన్నతమైన దైవత్వమును కలిగి ఉన్నాడని, ఒంటి నిండా విభూతి ధారణతో, చేతిలో డమరుకము ఉన్న త్రిశూలం ఉన్న నగ్నత్వం కాకుండా దిగంబర తత్వంతో ఉన్నారని, అంటే సాధువులలోకెల్లా మహోన్నతమైన సాధనా స్థితి అయినా నాగసాధువు స్థితి అయినా నాగసాధువుల దీక్షలో ఉన్నారని నాకు అర్థమైంది. చూపులలో అమితమైన ప్రేమ వాత్సల్యం, మాటలలో చేతలలో నిర్మలము, చేతలు పసివాడి మనస్సులాగా ఉన్నాయని అర్థమైంది. అంటే మనవాడు కాస్త కాపాలిక అఘోర భైరవ సాధనా స్థితి నుంచి నాగసాధువు దీక్షకి చేరుకున్నాడని అర్థమైంది. ఇట్టి స్థితి దక్షిణాచారంలో పొందాలంటే 24 కోట్ల గాయత్రి మంత్రమును పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి కనీసం 48 సంవత్సరాల పైన పడుతుంది. అంటే మనవాడు ఈ స్థితిని కేవలం వామాచారంలో 24 నెలలు అంటే 2 సంవత్సరంలో చేరుకున్నాడన్నమాట. ఈ ఆచారంలో వచ్చే మంత్రదేవత మాయలు మర్మాలు దాటుకున్నాడు కదా. లేకుంటే మతిభ్రమణం లేదా చావు దెబ్బ తినటం లేదా కుక్క చావు పొందేవాడు. నాగసాధువులు. అసలు నాగసాధువులు దీక్షా విధానం గురించి వారి మాటల్లోనే విందాం. నిజానికి వీరంతా ఆధ్యాత్మిక సైనికులు. పూర్వకాలంలో వీరు మన సనాతన ధర్మ పరిరక్షణకు సైనికులుగా పనిచేసేవారట. వీరికి ఖడ్గం, గద, త్రిశూల, ఆయుధ విద్యల యందు నైపుణ్యం కలిగేటట్లుగా శిక్షణ ఇస్తారట. వీరి శిక్షణా కేంద్రాలను అకడాలు అని పిలుస్తారు. ఉత్తరాఖండ్కి చెందిన అకడా శిబిరంలో చెందిన నాగసాధువులకి ఎక్కువ ప్రాముఖ్యత విలువను ఇస్తారట. వీరే మొదట కుంభమేళా యందు పవిత్ర నదీ స్నానం చేసిన తర్వాతనే మిగిలిన వాళ్ళకి చెందిన సాధువులు స్నానాలు చేస్తారట. వీరంతా చేసిన తరువాత మిగిలిన తాంత్రిక యోగులైన కాపాలికులు, అఘోరాలు, భైరవులు పవిత్ర స్నానాలు చేస్తారట. ఆ తరువాత వివిధ మతాలు, మఠాలు, పీఠాలకి చెందిన వారు స్నానాలు చేయాలట. ఆ తరువాత మిగిలిన వారు యోగులు, భోగులు స్నానాలు చేస్తారట. ఈ నాగసాధువులు దీక్ష అనేది ఎవరికి పడితే వారికి ఇవ్వరట. ఎవరైతే నాగసాధువుగా మారాలని అనుకుంటారో వారికి ఇంద్రియ మనోనిగ్రహ పరీక్షలు పెడతారట. వీటిని తట్టుకున్న వారికి వారి పుట్టు పూర్వత్రాల వివరాలు తెలుసుకుని వీరి వంశం వివరాలను తమ మనోనేత్రం నందు చూసి వీరు సంతృప్తి పడితే అప్పుడే నాగసాధువు దీక్షను ఈ అకడాలులో ఉండే నాగ గురువులు ఇస్తారట.
ఈ సాధనకి పంచగురువులు ఉంటారు. వీరందరి అనుగ్రహంతో ఈ దీక్షా సాధకుడు పొందవలసి ఉంటుంది. ఇందులో ఎవరి ఆగ్రహానికి గురైతే ఆ క్షణమే ఈ నాగసాధువు దీక్ష నుంచి తప్పుకొని తనకి ఇష్టమైన తాంత్రిక దీక్ష అయిన కాపాలిక, అఘోర దీక్షలను పొందవలసి ఉంటుందట. ఎప్పుడైతే ఈ పంచగురువుల నుంచి నాగసాధువులు దీక్ష పొందుతారో 6 నెలల నుంచి 12 సంవత్సరాల దాకా వివిధ రకాల నాగసాధనా స్థాయిలను పొందాల్సి ఉంటుంది. అనగా మొదట నాగసాధువు, ఆ తర్వాత మహంత, ఆపై శ్రీ మహాంత, ఆపై జయతీత మహంత, తమతీయ మహంత, పీఠ మహంత, దిగంబర స్త్రీ, మహామండలేశ్వరుడు, చివరికి ఆచార్య మండలేశ్వరుడు వంటి సాధనా స్థాయిలు ఉంటాయి. ప్రస్తుతం నేను ఈ సాధనలో దిగంబర స్త్రీ స్థాయిలో ఉన్నాను. ప్రతి సాధనా స్థాయిలోనే ఎన్నో కఠినమైన సాధనలను, ఇంద్రియ పరీక్షలను దాటుకోవాల్సి ఉంటుంది. వీరంతా శాకాహారులుగానే జీవించాలి. ప్రతిరోజు 7 ఇళ్లలో మాత్రమే భిక్షాటన చేసి వచ్చిన భిక్షను శివప్రసాదంగా భావించుకొని తినాల్సి ఉంటుంది. స్త్రీలకి అలాగే స్త్రీ వాంఛలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. దీక్షలో దొరికినది తినాలి, కానీ దొరకకపోతే అంటే ఎవరు భిక్ష అనగా ఈ 7 ఏళ్లలో ఎవరు కూడా భిక్ష వేయకపోతే ఇంకా ఆ రోజుకి వీరికి ఉపవాసమే. అంతేగాని వేరే పదార్థాలు కానీ వేరే వారి భిక్ష కానీ స్వీకరించకూడదట. వీరు నిత్యం భస్మాధారణతో పవిత్ర స్నానంతో ఉంటూ అగ్ని ఆరాధన చేస్తూ ఉండాలి. నిత్య అగ్నిహోత్రం పూజ వీరు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సర్వేశ్వరుడి ప్రథమ సాకార రూపమే ఈ అగ్నిస్వరూపం. పంచభూతాలలో అగ్నితత్వం మొట్టమొదటిసారిగా మనకి స్వరూపంగా దర్శనం ఇచ్చినదని లోక విదితమే కదా. అందుకే వీరు నిత్య సాధనలో అగ్ని సాధనగా ఉన్నది. అలాగే తమ సాధనా స్థాయిలలో ఎప్పుడైనా పొరపాట్లు చేస్తే వాటి ప్రాయశ్చిత్తం కోసం పంచ అగ్నులు ఏర్పాటు చేసుకొని అగ్ని సాధన చేస్తారట. వీరు ఎప్పుడూ కఠినమైన బ్రహ్మచర్య దీక్షను కలిగి ఉండాలట. అలాగే ఇతరులకు సేవ చేసే గుణం కలిగి ఉండాలి. విభూది ధరించి ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదు. ఒకవేళ వస్త్రాలు ఉండవలసి వస్తే నారింజ రంగు వస్త్రం యొక్క పీలిక ధరించాలి. ఎల్లప్పుడూ నిరంతరంగా అగ్నిగుండం ధరించాలి. అలాగే రుద్రాక్ష మాలలు ధరించాలి. చేతిలో ఖడ్గం కానీ త్రిశూలం కానీ ఆయుధంగా ఉండాలి. ఏకభుక్తం. జుట్టును పూర్తిగా కత్తిరించుకోకుండా ఉండాలి, లేదా గుండుగా ఉంచుకోవాలి, లేదా జటాజుటంగా పెంచుకోవటం. ఎవరికి వారే ఆత్మపిండం పెట్టుకోవాలి. నేల మీదనే నిద్రించాలట. కమండలం నీళ్లను తాగాలట. ఇంత కఠోరమైన నియమాలని అలాగే ఈ నాగసాధువుల దీక్ష శ్రీ శంకరాచార్య ఆధ్వర్యంలో జరిగింది. పూర్వం భారతదేశంలో ఇతర మతస్థులు దాడి చేసి దేవాలయాలు అలాగే సనాతన ధర్మాలను నాశనం చేస్తున్నారని, ప్రతి సాధకుడు కూడా ఉగ్రశివుడిలా మారాలని అనే ఉద్దేశంతో నాగసాధువుల పేరుతో ఆధ్యాత్మిక సైన్యంను తయారు చేసినారట. వీరి ఆవాసం ఎక్కువగా చలి ప్రాంతాలైన హిమాలయాలలో ఉండేదట. ఎప్పుడైనా హిందూ రాజులకు తమ అవసరం వచ్చినప్పుడు ఈ నాగసాధువులు గుంపులు గుంపులుగా వచ్చి అఖండమైన వీరికున్న ఆయుధ విద్యతో, సమ్మోహన శక్తులతో, తాంత్రిక సిద్ధులతో శత్రురాజు సైన్యమును నాశనం చేసి తిరిగి వారి ఆవాసాలకు ఆనందంగా వెళ్ళిపోయారట.
అందుకోసమే ఈ నాగసాధువుల దీక్ష అనేది ఏర్పడిందని నాకు అర్థమైంది. అలా నేను కూడా ఈ నాగసాధువుల దీక్ష పూని నాకు నేనే ఆత్మపిండం పెట్టుకొని సంసార బంధాల నుంచి, వివిధ కర్మబంధనాల నుంచి, వివిధ జన్మల బంధం నుంచి విముక్తి పొందడం జరిగింది. అలాగే నాకున్న లింగభేదం చేయించుకోవడం జరిగింది. దానితో కఠినమైన బ్రహ్మచారి దీక్షతో ఊర్ధ్వరేతస్కుడుగా మారటం జరిగిందని వారు చెప్తూ ఉంటే నాకు తెలియకుండానే నా కళ్ళ వెంట కన్నీరు వచ్చింది. ఈ దీక్షలో అన్ని నియమాలు బాగానే ఉన్నాయి, కానీ ఈ లింగఖండన విధానమే నాకు నచ్చలేదు. కఠిన బ్రహ్మచర్య దీక్ష కోసం అలాగే మహోన్నతమైన వీర్యవృద్ధిని నాశనం కాకుండా తద్వారా శరీరం అలాగే మనస్సు బాగా బలిష్టంగా ఆరోగ్యంగా ఉండేందుకు ఇంతటి శిక్ష వేసుకోవడమే నాకు నచ్చలేదు. కానీ ఎంతటి వాడినైనా కామం క్షణాల్లో నాశనం చేయగలదు కదా. అందుకే కామమే వారి దరిచేరకుండా ఏర్పాటును మన పెద్దలు ఏర్పాటు చేసి ఉంటారు. అంతెందుకు, మన ఎద్దులకి కూడా వాటి వృషణాలను తీసేసి వాటి చేత గొడ్డు చాకిరీ చేయిస్తారు కదా. వృషణాలు ఉన్న వాటిని ఆంబోతులుగా వదిలేయడం జరుగుతుంది కదా. జంతువుల విషయంలో మన వాళ్ళు ఇంత జాగ్రత్తగా ఉంటే ఆధ్యాత్మిక సైన్యంలో ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలో కదా. కానీ నాకు అర్థం కాని విషయం ఏమిటంటే ఈయన ఎందుకు ఇంత కఠినమైన నాగసాధువు దీక్ష తీసుకున్నారో అర్థం కాలేదు. ఇంతలో తనకి అగ్ని సాధన ఆరాధన సమయం ఆసన్నమైందని పూజ చేసుకోవడం ఆరంభించారు. సరే, ఈ బ్రహ్మయజ్ఞం ఎలా చేస్తారో చూడాలనిపించి అలాగే ఆత్మ అనుసంధానం ఆపకుండా కొనసాగించడం చేయసాగాను. హోమగుండంను ఏర్పాటు చేసి అందులో సమిధలు వేసి ఒక ముద్ద కర్పూరం మధ్యలో ఉంచి తన భ్రుకుటీ స్థానం నుంచి అగ్నిజ్వాలలను బయటకు తప్పించి ఈ కర్పూరమును వెలిగించినారు. ఏవో మంత్రాలు చదువుతూ మంత్రదేవతలకు ఆహ్వానం పలుకుతూ మధ్య మధ్యలో ఏవో శాకాహారమైన నైవేద్యాలు పెడుతూ పూజ జరుగుతోంది. ఈ పూజ అంతిమ స్థాయికి వస్తున్న సమయంలో తన ఎడమ హస్తమును విరిచి హోమంలో వేసేసరికి అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కాలేదు. కొన్ని క్షణాల తర్వాత మోచెయ్యి, ఆ తర్వాత భుజం, తర్వాత మోకాళ్ళు, తర్వాత మెడ, తల, మొండెం అగ్నిలో వేస్తున్నాడు. ఇంకా వేయటానికి ఏమీ లేనట్లుగా ఈయన పరిస్థితి ఉంది. అంటే తన శరీరమును 9 భాగాలుగా చేసి ఈ అగ్నిలో వేసినారని, దీనిని నవఖండ సిద్ధి అంటారని నేను పుస్తకంలో చదివిన విషయం నాకు లీలగా గుర్తుకు వచ్చింది. ఈనాడు దీనిని ప్రత్యక్ష అనుభవంగా చూడడం జరుగుతోంది అనుకుంటున్న సమయంలో ఈయన శరీర భాగాలు యథావిధిగా మళ్ళీ పుట్టుక వచ్చినాయి. అయితే నేను ఏమాత్రం ఆశ్చర్యం చెందలేదు. పంచభూతాలకు ఆధీనమైన వారికి ఈ పంచభూతాలతో నిర్మితమైన దేహభాగాలు పునరుత్పత్తి కలిగించడం ఏమంత పెద్ద విషయం కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. మీ సాధనా స్థాయి కూడా ఇట్టి స్థితికే వస్తే మీరు కూడా నాలాంటి అభిప్రాయం కలిగి ఉంటారు. అంటే ఈయన ఈ విధమైన సిద్ధితో తనకి వచ్చిన వివిధ రకాల సిద్ధులను, జన్మల, కర్మల, కర్మ ఫలితాలను అగ్నికి సమర్పిస్తూ త్యాగం చేస్తూ సర్వసంగ పరిత్యాగిగా మారుతున్నాడు అని నాకు అర్థమైంది. ఈరోజు తనకి తాంత్రిక విధి విధానంలో వచ్చిన తాంత్రిక సిద్ధులను త్యాగం చేసినారు అని నేను తెలుసుకున్నాను. అనగా ఖేచర సిద్ధి అనగా గాలిలో ఎగరటం లేదా తాను అనుకున్న ప్రదేశానికి ఎగురుతూ వెళ్ళిపోగలరు. అలాగే భూచర సిద్ధి అనగా భూమి లోపలికి మరియు పర్వతాలు, కొండలు, గోడలు లోపలికి వెళ్ళటం అనగా తన దారికి అడ్డంగా వచ్చే వాటి లోపలికి వెళ్ళటం జరుగుతుంది. అలాగే అంతర్ధాన సిద్ధి వలన తాము కోరుకున్నప్పుడు ఎవరికీ కనిపించకుండా ఉన్న చోటి నుంచి అదృశ్యం అవ్వగలరు.
ఇంకా అంజనా సిద్ధి అనగా పోయిన వస్తువులను, వ్యక్తులను వశం చేసుకోవాలని దేవతలు, నాగులు, ప్రేతాత్మలు, దైవిక వస్తువులు, గుప్తనిధులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని వాటిని వశపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఖడ్గసిద్ధి వలన శత్రువులు వారి ఖడ్గంతో వీరి మీద దాడి చేసినను ఏమీ హాని జరగకుండా జరుగుతుంది. ఇంకా రసాయన సిద్ధి వలన సోమరసం తయారు చేసుకుని వృద్ధాప్యంలో కూడా నవ యువకులుగా ఉండటము లేదా ఆయుష్ను పెంచుకొని వయసు యొక్క ఎదుగుదల ఆపివేసుకుని చిరంజీవి తత్వమును పొందడం జరుగుతుంది. అలాగే పాదరసం లేదా ఇనుము వస్తువులతో ఈ విద్య ద్వారా బంగారంగా మార్చుకుంటారు. ఇక పాదలేపనం విద్యతో సిద్ధి ద్వారా వనమూలికలతో ద్రవ పదార్థం వంటి లేపనమును తయారు చేసుకొని వాటిని పాదాలకు పూసి అనుకున్న చోటికి చేరడం జరుగుతుంది. అంటే మనం పుస్తకాల్లో ప్రవరాఖ్యుడు ఇటువంటి పాదాల లేపనంతో హిమాలయ సంచారం చేసినాడని నాకు అర్థమైంది. అలాగే పాతాళ సిద్ధి వలన పాతాళ లోకంలో ఉండే వివిధ లోకాలలోని దేవతలు, నాగులు, ప్రేతాత్మలు వశపరుచుకొని వీరికి కావలసిన విధంగా ఉపయోగించుకోగలరు. ఇలాంటి సిద్ధులను ఈరోజు ఈయన త్యాగం చేసినారని నాకు అర్థమైంది. అంటే నిజమైన తాంత్రిక సాధన అనగా కాపాలిక, అఘోర, భైరవి, నాగసాధువు దీక్షలు చేస్తే వీరికి అతీంద్రియ శక్తులు, మానవాతీత శక్తులు వస్తాయని నేను గ్రహించాను. ఇలా ప్రతిరోజు ఈయన తనకి వచ్చిన వాటిని రోజు ఏదో ఒకటి త్యాగం చేస్తూ సాధన కొనసాగిస్తున్నాడని నాకు అర్థమయ్యే లోపల నా నుంచి ఆత్మసంధానం తెగిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. ఈ లెక్కన ఈయన ఏదో ఒకరోజు సమస్తం త్యాగం చేసి సర్వపరిత్యాగిగా మారటం ఖాయం.